Hello hi friends అందరికీ. ఈరోజు manchu manoj, manchu mohan babu వీళ్ళిద్దరి మధ్య అంటే తండ్రి కొడుకుల మధ్య ఒక చిన్న ఘర్షణ అన్నమాట. అందరూ ఏం ఆ, పోలీస్ కేసు కూడా అయింది.
పోలీస్ కేసు కూడా అయింది. పోలీస్ కంప్లైంట్ పెట్టుకున్నారు వాళ్ళు.
అది ఏంటంటే జనాలందరూ ఏమన్నారంటే వాళ్ళకి వాళ్ళకి ఆస్తి గొడవలు అంటున్నారు. గతంలో కూడా మనం చూసుకుంటే ఇద్దరికి అంటే అన్నదమ్ములు ఇద్దరికి, విష్ణుకి మనోజ్కి వీళ్ళిద్దరు కూడా గొడవ అయిందనమాట. కానీ వీళ్ళు దాన్ని గొడవగా చేసుకొని ఒక నాలుగైదు రోజులు వారం రోజులు గడిచిన తర్వాత దాన్ని ప్రాంక్ అన్నారు. కాబట్టి అప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ మీద భయంకర ట్రోల్స్ అనమాట. పైగా అది కాకుండా వాళ్ళ మీద రకరకాల ట్రోల్స్ అవుతుంటాయి. ఒక యాభై ఛానళ్ళు వంద ఛానల్ చాలా మంది కనబడ్డాడు కనబడలా ప్రతి ఛానల్ వాళ్ళని ట్రోల్ చేయడం ప- పని అనమాట అందరికి. కాబట్టి వాళ్ళు మొదటి నుంచి కాస్త కమెడియన్ లాగా ట్రోల్ అవుతున్నారు. ఇదంతా ఏంటంటే అదంతా వాళ్ళు చేసుకుంది అనమాట. అది ఏంటంటే అంట అదే అదే ఈ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఆస్తి గురించి గొడవలు అయినాయి.
ఇప్పుడు ఆస్తి గురించి
దీన్ని కూడా దయచేసి నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత వారం తర్వాత ప్రాంక్ అన్నారంటే మీ ఇష్టం. మళ్ళీ మీకు ఇంకా టోటల్గా పెద్ద జోకర్లు, మీ అంత జోకర్లు ఇండస్ట్రీలో ఇంకోరు ఉండరు. ఇంకా దయచేసి ఏదైనా సరే సీరియస్ ఉంటే సీరియస్గా క్లియర్గా మీరు అది క్లియర్ చేసుకోండి. పైగా ఫ్యామిలీ మ్యాటర్లో పోలీస్ స్టేషన్కి పెట్టకుండా మీరు మీరే కాస్త దాన్ని తెంపేసుకుంటే అయిపోను. దాన్ని ఎతకపోయి మీరు కేసులు పెట్టి కోర్టులు పెట్టి దానివల్ల ఏమవుద్దంటే కాస్త ఫ్యామిలీ మీద కాస్త బ్యాడ్ అనమాట. అంటే బ్యాడ్గా ఇంప్రెషన్ రావడం, చెడ్డ పేరు రావడం అవుద్ది. పైగా వీళ్ళు ఖచ్చితంగా
అంటే అప్పట్లో వాళ్ళు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలే కాబట్టి ప్రాంక్ అన్నందుకు అట్లా.
ఆ కరెక్టే కరెక్టే ఆ ఎక్కారు కరెక్టే.
కానీ ఇప్పుడైతే పోలీసులు అయితే నిజమే.
అదే అది ఏంటంటే
అది మా- అది మాత్రం
ఇప్పుడు ప్రాంక్ అని చెప్పడానికి వీల్లేదు.
ఇప్పుడు వాళ్ళది వాళ్ళది ఒక పెద్ద ఫ్యామిలీ అనమాట. ఎందుకంటే వాళ్ళది ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా అన్నారు, మోహన్ బాబు గారు అన్నారు ఏమని జగన్ నాకు బామర్ది అవుతాడని రకరకాల అన్నారు. కాబట్టి పెద్ద పెద్ద గవర్నమెంట్లే వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉన్నాయి.
ఆల్రెడీ ఎంపీగా కూడా చేసింది కదా.
ఆ చేసాడు ఆయన, ఆయన ఎమ్మెల్యేగా ఎంపీలుగా చేస్తున్నాడు ఆయన. కాబట్టి ఇంత ఇంత పెద్ద ఆయన ఏంటంటే ఇట్లా కోర్టులు పోయి దయచేసి సీరియస్గా తెంపేసుకుంటే అయిపోద్ది.
ఇంకోటి మంచు మనోజ్ భూమి నాగిరెడ్డి వాళ్ళ.
ఆ అవునవును అదే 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 భయ్యా నేను చెప్పేది కూడా అదే. manchu manoj కూడా అతను కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఏం తక్కువేం కాదు. అతను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమెని చేసుకున్న తర్వాత ఆమె కూడా బాగా ఆస్తి ఉందన్నమాట. ఆమె కూడా వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయి వాళ్ళకి ఆస్తులు. కాబట్టి వాళ్ళకి వేల కోట్లు లక్షల కోట్లు ఆస్తున్నా వాళ్ళకి ఆస్తుల మీద గొడవలేయా లేదా పర్సనల్ గొడవ ఏదైనా సరే లోపల లోపల సెటిల్మెంట్ చేసుకుంటే బాగుంటది. దాన్ని తీసుకెళ్ళి కోర్టుల్లో పోలీస్ స్టేషన్ పెడితే అంటే కాస్త ఏమవుద్దంటే వీళ్ళు చూడండి, వీళ్ళు తండ్రి కొడుకులే వచ్చి పోలీస్ స్టేషన్ రావడం వల్ల ఏమవుద్ది, బ్యాడ్ అవుద్ది. ఇప్పుడు చిరంజీవి గారు, నాగార్జున గారు చూడండి, బాలకృష్ణ గారు చూడండి, వెంకటేష్ గారు చూడండి, అందరూ ఏంది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో పిల్లలకి వాళ్ళకి పిల్లలు కూడా సెలబ్రిటీ స్టార్లే. ఇప్పుడు మెగాస్టార్ ఫ్యామిలీని తీసుకుంటే మెగాస్టార్ ఫ్యామిలీలో అందరూ స్టార్లే. ఇప్పుడు అల్లు అర్జున్కి ఇప్పుడు మెగాస్టార్ ఫ్యామిలీకి గొడవలు కూడా లోపల లోపల ఉన్నాయి. అయినా సరే వాళ్ళు చూడండి పైకి మేమంతా ఒకటే అంటారు. వీళ్ళు బయట వాళ్ళందరూ ట్రోలింగ్ చేస్తారు అంతే. అంతేగాని అల్లు అర్జున్ కానీ ఇప్పుడు చిరంజీవి గారు కానీ ఎక్కడ గొడవ పడట్టు లేదు అసలు ఎక్కడ. కాబట్టి మీరు కూడా సొంత తండ్రి కొడుకులే మీరు ఇలా చేసుకుంటే మీకే కాస్త బయట అదే చెడ్డ పేరు వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు మీరు లోపల లోపల మాట్లాడుకొని పరి అదే సమస్యని పరిష్కరించుకుంటే అయిపోద్ది. దీన్ని తీసుకెళ్ళి కోర్టులకి పోలీస్ స్టేషన్ పోతే మీ పరువు పోద్ది అనమాట. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి.